Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో వచ్చే మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. రానున్న మూడు రోజుల పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ద్రోణి ప్రభావంతో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. అంతేకాకుండా ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, ఇక ఏపీ మరియు యానాం మీదుగా పశ్చిమ మరియు నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని అయితే తెలిపింది. ఇక వీటి ఫలితంగానే ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు, కృష్ణ, తిరుపతి, అన్నమయ్య, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వర్ష సూచన అయితే జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు మంచిర్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కొత్తగూడెం, ములుగు, సూర్యాపేట, నల్గొండ, మహబూబాబాద్, సిద్దిపేట, జనగాం, వరంగల్, హనుమకొండ, భువనగిరి, మల్కాజ్గిరి, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.